భగవాన్ భగవాన్ అమ్మవు నీవే నాన్నవు నీవే,
భగవాన్ భగవాన్, అమ్మవు నీవే నాన్నవు నీవే, రెప్పవలే ఆదరించు దైవము నీవే, అమ్మవు నీవే. ఈ మ్యూజిక్ గిజుకు వద్దుర నాయనలారా.
ఏమైంది? కరెక్ట్గానే ఉందిగా.
సర్లే బాయ్, మనం పాటలు పాడి పూలదండలేసి ఆశీర్వాదం తీసుకునే లోపల అమ్మ మీద ఎవడో అడ్డమైన వెధవ చెత్తేసిపోతాడు. మాలవై,
అమ్మవు నీవే.
ఇందాక పాడాం కదరా, ఈ లోపల వచ్చాడు వాడు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఆపరా, ఆపు ఆపు.
ఆగు.
ఏమిటయ్యా మళ్ళీ కుప్ప తొట్టుకి దండ ఎట్టు మొదలెట్టారా?
ఏడాదికి ఒక్కరోజుగా
ఆ ఒక్కరోజు నేను కుప్ప ఉడవాలి కదా.
నువ్వు ఊడు నాయనా ఊడు, కానీ ఊడ్చే ముందు ఒకసారి బాగా చూడు. లోపల పిల్లలు ఉన్నారంటే మేమందరం ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళమే నాయనా.
అమ్మా తల్లే, దీనికి దండం పెట్టరా.
మేమందరం కుప్పతొట్లో పుట్టిన.
కోడిగుడ్లా
మాణిక్యాలు అంటున్నాడు,
మాణిక్యాలా? మీ ఇద్దరి పేర్లు లింగం కదా, మార్చుకున్నారా?
అందుకే నువ్వు ఇక్కడ చెత్త ఊడ్చుకుంటున్నావు.
అయ్యో
అందుకే నువ్వు
అది ఆయన చెప్పాడు కదా పావయ్య.
ఏంట్రా పొద్దుటేలా అపశకునంగా?
అయ్యయ్యో అయ్యో అయ్యో సార్, పశువు.
అయ్యయ్యో,
నన్నే పశువు అంటావా?
అది కాదు సార్, పిల్లలు చదువుకునే చోట పశువులను తోలుకొచ్చి కట్టొచ్చా అని.
ఇక మీదట పిల్లలు ఇక్కడ చదువుకోవడానికి వీల్లేదు. నువ్వు వద్దులే, నువ్వైతే చాలాసేపు మాట్లాడతావు, నేను ఎంతో మాట్లాడతా.
ఎందుకు చదువుకోకూడదు అని
చదువుకుని వీళ్ళు ఏం ఉద్ధరిస్తారట? చివరికి ఎలాగో పశువులు మేపుకునే బతకాలి. ఈ స్థలం వెంకటరామకి అద్దెకి ఇచ్చేశాను. మీరే అనాథలు, ఈ అనాథ గుంపునంతా తీసుకొచ్చి మీరెందుకు బాధపడతారు? మీరేం మాట్లాడాలన్నా వెంకటరామతో మాట్లాడండి, నాతో కాదు అతనితో మాట్లాడండి.
మీరు Mister Venkatram. Yes, what you want? అవును, ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు. అంటే మీకు చదువు విలువ ఏమిటో తెలుసు అనుకుంటాను. నువ్వుండ్రా, పిల్లలు చదువుకునే చోట పశువులు కట్టొచ్చా? చదువు ముఖ్యం కదా. వెంకట్రామ అనుకో గురించి మీరు వినే ఉంటారు. సరే, నీకేంటి?
నత్తి.
ఏంటి సార్, ఈ ఇంటి మీద కూడా మీకు కనపడిందా? ఇక్కడ పశువులు కట్టం కుదరదండి.
అది నాకు తెలుసు. కరెక్ట్గా డబ్బు కట్టేవాడికి ఇల్లు అద్దెకిచ్చేసుగా.
షో!
అయ్యయ్యో,
అయ్యయ్యో,
ఏంటి?
మరైతే నా పే
కుక్క బొమ్మ ఏమవుతుంది అంటున్నాడు. ఓహో, అదే అదే పిల్లి బొమ్మ.
ఆ పెద్ద రవివర్మ మిమ్మల్ని బయట తెరవేస్తుంటే ఈ పిల్లి బొమ్మటి
సార్ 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 అంత మాట అనకండి సార్. ఈ పసిపిల్లలు చూడండి సార్, బుజ్జిముండాలి సార్, పాలుగారి అమాయక మొహాలు సార్.
మొహంలో పాలు గారడేంటి నీ మొహం? ఆ వెంకటరామకి ఇల్లు ఇస్తే రోజు పాలు ఫ్రీగా ఇస్తారు తెలుసా? తప్పుకో తప్పుకో తప్పుకోవయ్యా,
ఏ రే బోరా.
Sir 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 sir
నన్ను విసిగించుకో. ఊరికి ఊరు తిరిగితే డబ్బులు వస్తాయా? డబ్బు సంపాదించడానికి మంచి ఐడియా చెప్తాను, వింటావా?
సార్ నేను దొంగతనం చేయను, జోదమాడను, బిచ్చ ఎత్తుకోను.
మొత్తానికి సంపాదించను అంటావు. నేను పని చెప్తాను, చేస్తావా?
ఏంటి మీరు లేని టైంలో వైన్ షాప్ చూసుకోమంటారా? అది కూడా తప్పు సార్, తాగుడు మంచిది కాదు, గాంధీ పుట్టిన దేశం సార్ ఇది.
అయ్యయ్యో, అంత పెద్ద పని నీకు చచ్చినా అప్పచెప్పను. నేను చెప్పేది వేరే ఐడియా.
చెప్పండి.
నటిస్తావా?
లేదు సార్, నిజంగానే దండం పెడుతున్నాను.
లేదు, నిన్ను ఒక చోటుకు పంపిస్తాను, అక్కడ నువ్వు నటిస్తావా అని అడుగుతున్నా.
మిమ్మల్ని సార్ అని మర్యాదగా పిలవడం కూడా యాక్టింగే కదా సార్.
ఏయ్ భలే వాడివయ్యా, అక్కడికి వెళ్ళడానికి నువ్వే కరెక్ట్ అయిన వాడివి.
ఎక్కడికి?
ఏంటమ్మా హార్న్ కొడుతున్నారు? స్వామిని చూడడానికి వచ్చారా? దిగండి.
లేదు సార్, ర్యాపిడ్స్కి వెళ్ళాలి.
అయితే వెనక్కి.
ఎలా సార్, వెనక కార్లున్నాయి.
సరే వెయిట్ చేయండి.
ఏం సార్ ఇది, ట్రాఫిక్ జామ్ చేస్తారు? This is public road.
భక్తి మార్గం అమ్మా, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి.
Half oh shit.
ఆస్తిక మహాశయులందరి తరపున భగవాన్ శ్రీ వికటానంద గారి ప్రథమ శిష్యులైన శ్రీ శ్రీ జూనియర్ వికటానంద గారిని తమ సందేశం వినిపించమని వేడుకుంటున్నాను.
వీడు వికటానంద కాదే, కపటానంద.
సచ్చిదానంద వికట ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. కలియుగంలో ఎప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను అవతారం దాలుస్తానని కృష్ణ పరమాత్మ సంస్కృతంలో ఎప్పుడో చెప్పారు. అది మన ఆనంద వికటానంద తెలుగులో చెప్తున్నారు. భక్తుల హృదయాల్లో చీకట్లను పోగొట్టే ఉదయం ఆనంద వికటానంద, సన్మార్గంలో నడిపించే ఆంధ్ర జ్యోతి ఆనంద వికటానంద. ఆయన విశాలాంధ్రకే ఆంధ్ర ప్రభగా, అన్నదాతగా జ్ఞానమనే అన్నం మనందరికీ పంచుతున్నారు. ఆయన ఈనాడు విపులంగా చతురంగా చెప్పేవి మాటలు మాత్రమే కాదు, హృదయమనే సితారలో శివరంజనిలా పలికే మధుర స్వరాలు. ప్రజాశక్తి తానై ప్రతినిత్యం గర్జించే బొబ్బిలిపులి మన ఆనంద వికటానంద. వనితా జ్యోతిగా, ఆధ్యాత్మిక జలదిలో స్వాతిగా, కష్టాల చీకట్లో కాగడాగా వార్తను మేఘ సందేశంగా పంపించే ఒక వేదాంత భేరి మన ఆనంద వికటానంద.
ఓకే, ఇతను నిజంగానే దేవుడు అవతారం అయితే ఇంతమంది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వెళ్తున్నారు కదా, వాళ్ళలో ఒక్కరికి నయం చేసి చూపించమని చూద్దాం.
రా బిడ్డ, రా. రా.
అవే అవే అవే
రా రా రా. జాగ్రత్త జాగ్రత్త నాయన.
అవే కరెక్ట్గా ఉందా స్వామి?